హాయ్ అండి, నేను వల్లిని. ఫంక్షన్స్లో చేసే మునక్కాడ మసాలా కర్రీ ఇలా చేశారంటే ప్రతి ముక్క జుర్రి పడేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. కమ్మని మసాలా మునక్కాడ కర్రీ నాన్ వెజ్కి దీటుగా ఉండే టేస్ట్తో చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేయాలో చూసేద్దామా? చూస్తుంటేనే నోరూరిపోయే కమ్మని మునక్కాడ మసాలా కర్రీ తయారీ విధానం. ముందుగా మునక్కాడను తీసుకుని పైన ఉన్న పీచుని ఈ విధంగా కట్ చేసుకుని తీసివేయాలండి. పీచు ఉంటే చేదుగా ఉంటుంది కాబట్టి పీచును మొత్తం తీసేయాలి. ఇలా ముక్కల్ని కట్ చేసుకుని నీటిలో వేసుకుని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి రెండు స్పూన్లు పల్లీలు వేసుకుని చిన్న మంట పైన దోరగా వేయించండి. మూడు ఇంచుల ఎండు కొబ్బరి కూడా, అలాగే ఒక స్పూన్ జీడిపప్పు, చెక్క, లవంగ, యాలకు వేసి వీటిని దోరగా ఫ్రై చేయండి. నువ్వులు రెండు స్పూన్లు వేసి ఇవి కూడా చిట్టుపట్లాడే వరకు వేయించండి. ఒక స్పూన్ గసగసాలండి మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి మీద వీటిని ఒకసారి బాగా ఫ్రై చేయండి. వీటిని పూర్తిగా చల్లార్చి కొంచెం వాటర్ వేసుకుని పేస్ట్గా గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టండి. పాన్లో రెండు మూడు చెంచాల వరకు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి మూడు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఒక కప్పు ఉల్లి తరుగు వేసి ఉల్లిపాయల్ని కాస్త సాఫ్ట్గా మగ్గేంత వరకు వేయించండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఉల్లిపాయలతో పాటుగా వేయించండి. రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అడుగంటకుండా బాగా కలపండి. మునగాకు లాగే మునక్కాడలో కూడా చాలా పోషకాలు ఉంటాయి. నెక్స్ట్ ములక్కాడలు కూడా వేసేసి స్పైసెస్ అంతా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేయండి.
సాంబారు, పులుసు, రసంలోకి మునక్కాడ చాలా బాగా సెట్ అవుతుందండి. ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసేసి ఒక నిమిషం వరకు బాగా వేయించండి. మనకి గ్రేవీ ఈ పేస్ట్ వల్లే యాడ్ అవుతుంది. రెండు మీడియం సైజు పండిన టమాటా ప్యూరీ కూడా వేసేసి ఆ ప్యూరీ దగ్గర పడినంత వరకు వేయించండి. చిక్కటి గ్రేవీగా ఉండే ఈ కూర అన్నం, చపాతీ, రోటీ, బిర్యానీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఒక నిమిషం మూత పెట్టి మగ్గిస్తే పూర్తిగా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈలోగా మునక్కాయలు కూడా కాస్త కుక్ అవుతాయి. ఒకసారి బాగా కలుపుకుని ఒక కప్పు వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేయండి. ములక్కాడని పాలు పోసి కూడా వండుతారండి, టమాటాలు వేయకుండా. పాలు పోసి ములక్కాడ కర్రీ చాలా చాలా కమ్మగా ఉంటుంది. మూత పెట్టి సిమ్లో ఒక మూడు నిమిషాలు ఉడికించుకుంటే చిక్కటి గ్రేవీతో ఫంక్షన్స్ స్టైల్ మసాలా మునక్కాడ కర్రీ రెడీ. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారు ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.